హాయ్ అండి, welcome back to my channel. నేను మీ దివ్య. నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మీ ఇంటి రాఖీ పండగ ఎలా చేసుకున్నారు కామెంట్ చేసేయండి. మా ఇంట్లో రాఖీ సెలబ్రేషన్ అయితే మేము ఇలా సింపుల్గా సెలబ్రేట్ చేసుకున్నాం. ఎర్లీ మార్నింగ్ మా అన్నయ్య వచ్చి సర్ప్రైజ్ ఇచ్చిండు. ముందు రోజు వరలక్ష్మి వ్రతం నాకు రావడం అవదని చెప్పి అన్నయ్యే రానని చెప్పి సడన్గా వచ్చాడు. మా బాబు కూడా షాక్ అయ్యి అలా చూస్తున్నాడు. వాళ్ళ మామ అల్లుళ్ళు ఆడుకుంటున్నారు. తర్వాత రాఖీ కట్టడం కోసం మేమైతే ప్లేట్ ఇలా రెడీ చేసుకున్నాం అనమాట. అన్నీ పెట్టుకొని ముందుగా మా రాఖీ పండగ అయితే ఎప్పుడు ఏలూరులోనే జరిగిద్ది. మ్యాక్సిమం నేనే అన్నయ్య వాళ్ళ దగ్గరికి వెళ్తాను, అందరూ అక్కడ ఉంటారు. సందడి సందడిగా వదిలి నేడిపించుకుంటూ సరదాగా చేసుకుంటాము. ఈసారి అన్నయ్య ఇచ్చాడు రాఖీ ప్లేటు, స్వీట్స్ అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం అనమాట రాఖీ కట్టడం కోసం. ఇంకా అన్నయ్య ఫ్రెష్ అయ్యి వస్తే నేను మా చెల్లి రాఖీ కడదామని చూస్తున్నాము. ఈసారి రాఖీ పండుగ ఇట్లా జరిగింది. అదే ఊర్లో ఉంటే ధూమ్ ధామ్గా వదిలి ఏడిపించుకుంటూ ఆట పట్టించుకుంటూ సరదాగా అట్లా జరిగేది. ఈసారి అక్కడోళ్ళు ఇక్కడ, ఇక్కడోళ్ళు అక్కడ చేసుకోవడం జరిగింది. తర్వాత మా బాబుకి మా ఫ్రెండ్, నా బెస్ట్ ఫ్రెండ్ లత వాళ్ళ పాప వచ్చి ఇలా రాఖీ కట్టింది అనమాట. మా బాబు ఫీల్ అవుతుండు, అమ్మ నాకు ఎవరు రాఖీ కట్టడానికి లేరు, నాకు కూడా రాఖీ కడితే బాగుండు అని చెప్పి ఫీల్ అవుతుంటే మా ఫ్రెండ్ వాళ్ళ పాప వచ్చి సడన్గా సర్ప్రైజ్ ఇచ్చింది అనమాట. తమ్ముడికి రాఖీ కడతాను ఆంటీ అని చెప్పి ఇంకా అది కూడా రాఖీ కట్టి వాళ్ళ ముగ్గురు ఫొటోస్ అవి దిగి స్వీట్స్ అవి పెట్టి బ్లెస్సింగ్స్ అవి తీసుకున్నారు. మా వాడు కాళ్ళకి నమస్కారం చేయమంటే చేయనే చేయలేదు చాలాసేపు. ఇంకా మా వాడు కూడా ఫుల్ ఖుషి అయిపోయిండు. పాప రాఖీ కట్టేటప్పటికి చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఫస్ట్ మా బాబు చేత కట్టించేసి ముందు మా బాబుకి, తర్వాత అప్పుడు నేను మా అన్నయ్యకి మా చెల్లి నేను కట్టుకున్నాము. ఇంకా దాన్ని ఆడుకుంటున్నారనమాట ఈ బుడంకాయలు ఇద్దరు. మొక్కోమంటే మొక్కోట్లేదు, మా వాడు వంగట్లేదు. మా మోక్ష చూడండి ఎలా మొక్కిస్తున్నాడు. సరదాగా అలా జరిగిపోయింది మా రాఖీ. మా వాడైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు, చాలా బాగా అనిపించింది. ఇంకా మా డింపు శ్రీ రాఖీ కట్టేసిన తర్వాత ఇంకా నేను మా అన్నయ్యకి రాఖీ కడదామని రెడీ చేసుకున్నాను. ఇంకోండి మా ఫ్రెండ్ మా బుడ్డోడికి కూడా రిటర్న్ గిఫ్ట్ కారు కొనిచ్చింది. ఎందుకే అంటే ఏదో పిల్లలకి సరదా అని చెప్పి నా ఫ్రెండ్కి రాఖీ కట్టించింది. ఫస్ట్ దానికి చాలా thank you చెప్పాలి. నా కొడుకు ఎవరో రాఖీ లేరు అనుకుంటే తనే పంపించింది అనమాట. ఇంకోండి ఇక్కడ మా అన్నయ్యకి బొట్టు అది పెట్టేసి కూర్చోమంటే కూర్చోలే, నుంచోనే కట్టించుకుంటానని చెప్పి ఇంకా మా అన్నయ్య నుంచోనే కట్టించుకున్నాడు అనమాట. ఇంకా మా అన్నయ్యకి బొట్టు గంధం అన్నీ పెట్టేసి రాఖీ కట్టడానికి అయితే రెడీ అవుతున్నాను అనమాట. మా చిన్న రాఖీ సెలబ్రేషన్ అయితే ఇట్లా సింపుల్గా జరుగుతుందండి. ఊర్లో అయితే మా పెద్దన్నయ్యకి, మా తమ్ముడికి, మా అన్నయ్యకి, ఇంకా పెద్దమ్మ పిల్లలకి అందరం సరదాగా చేసుకుంటూ గోల గోల రచ్చ రచ్చ అట్లా ఉండేది. ఈసారి రాఖీ సెలబ్రేషన్ నేను ఇక్కడే చేసుకున్నాను. అంటే ముందు రోజు వరలక్ష్మి వ్రతం వచ్చింది కదండి, పూజ అంతా చేసుకొని సడన్గా మళ్ళీ నేను ట్రావెల్ చేసి వెళ్ళాలంటే వెళ్ళలేను. పూజ అన్నీ అక్కడక్కడే ఉంటాయి కదా, సర్దుకోవాలి కదా. ఆ రోజు ఫుల్ టైర్డ్ అయిపోయిన, బాడీ పెయిన్స్, ఇంకా రాలేను అన్నయ్య అంటేనే ఇంకా అన్నయ్య అప్పటికప్పుడు టికెట్ తీసుకొని ఇంకా ఇట్లా వచ్చింది. ఊర్లో మా చెల్లికి రీసెంట్గా పెళ్ళయింది, తనకి రావడం అవ్వలేదు. ఇంకా చిన్న చెల్లికి కూడా కుదరలేదు. ఈసారి అక్కడ అన్నయ్య వాళ్ళకి కూడా రాఖీ లేదు అనుకున్నాను, కానీ అక్కడ కూడా రాఖీ సెలబ్రేషన్ మంచిగానే జరిగింది. ఇక్కడ మేము ఇట్లా సింపుల్గా చేసుకున్నాం. మా అన్నయ్య బ్లెస్సింగ్స్ ఇచ్చాడు. మేమైతే రాఖీ పండుగ ఇలా చేసుకున్నాం అనమాట. ఇంకా నేను మా అన్నయ్యకి ఎప్పుడు రాఖీ కడితే గిఫ్ట్ ఇవ్వాలని ఎక్స్పెక్ట్ చేయను. మా అన్నయ్య నాకు ఎప్పుడు ఏది కావాలంటే ఆ టైంకి మా అన్నయ్యలు నాకు అలాగే ఇస్తారు. వాళ్ళు ఇస్తారని నేను ఎప్పుడూ కట్టను. కానీ ఈ విషయంలో నేను చాలా హ్యాపీ అనమాట. నాకు ఏదైనా కష్టం వచ్చినా సుఖం వచ్చినా ముందుంటారు. అదే ఆ అండ ఉంటే నాకు ఎప్పుడూ చాలని అనుకుంటాను. తర్వాత మా అన్నయ్య నేను కొన్ని పిక్స్ దిగా, మా హస్బెండ్ నేను మా అన్నయ్య కలిసి. ఆ తర్వాత మా పెద్దమ్మ వాళ్ళ అబ్బాయి మా సునీల్ అనే స్వాతి ఎలిగేట్ హ్యాండ్లూమ్, మీకు లాస్ట్ టైం శారీస్ వీడియోస్ కూడా ఐడియా ఉంటుంది. ఆ అన్నయ్య దగ్గరికి వెళ్ళాము. మా పెద్దక్క చిన్నక్క కూడా రాఖీలు పంపించారు. ఇంకా అన్నయ్య ఎప్పుడు మేమే ఏలూరు వెళ్తాం కదా, ఈసారి వెళ్ళటం వల్ల అన్నయ్య కూడా షాపు శ్రావణ మాసం కదా ఫుల్ బిజీగా ఉండి ఇంకా వెళ్ళడం జరగలేదన్నమాట. ఇంకా అక్క వాళ్ళు పంపిస్తే నేను కూడా వెళ్ళి అక్క వాళ్ళ నాయి కలిపి రాఖీ కట్టాను. ఇది చెప్తున్నాను కదండి, ఈసారి అక్కడ వాళ్ళు ఇక్కడ, ఇక్కడ వాళ్ళు అక్కడ రాఖీ కట్టుకున్నాము. తర్వాత అన్నయ్యకి రాఖీ కట్టేసిన తర్వాత ఇలా ఫోటో అయితే దిగాం అనమాట. అన్నయ్య నాకు వద్దు వద్దు అన్న శారీ అయితే గిఫ్ట్ చేశారు. షాప్లో ఏది నచ్చితే అది తీసుకోమన్నారు, కానీ ఇంకా నేను ఒక శారీ అయితే తీసుకున్నాను. తర్వాత చెప్పాను కదండి, ఇక్కడ వాళ్ళు అక్కడ, అక్కడ వాళ్ళు ఇక్కడ అని. మా పెద్దన్నయ్యకి మా పెద్దక్క కట్టింది రాఖీ. మా సునీల్ అన్నయ్య వాళ్ళ పెద్ద సిస్టర్ అనమాట. ఇక్కడ వాళ్ళు అక్కడ, అక్కడ వాళ్ళు ఇక్కడ రాఖీలు కట్టుకున్నాం మంచిగా బాగా. మా కుసుమక్క అసలు ఎప్పుడూ రాదు, అనుకోకుండా సడన్గా అక్క ఉండడం, మేము లేకపోవడం, అన్నయ్యకి తమ్ముడికి రాఖీ కట్టడం చాలా హ్యాపీగా అనిపించింది. ఈసారి అన్నయ్యలకి రాఖీ ఉండదేమో, నేను కూడా పోలేదు, చెల్లెలకి కూడా కుదరలేదు అనుకున్నాను. ఎట్లా అయితే ఇంకా మా కుసుమక్క వచ్చి రాఖీ కట్టింది అన్నయ్యకి తమ్ముడికి, చాలా హ్యాపీగా అనిపించింది. చాలా బాగా జరిగింది ఈసారి రాఖీ పండుగ. కొంచెం చేసుకున్నది సింపుల్గా అయినా సరే మా రాఖీ సెలబ్రేషన్ అయితే ఇట్లా జరిగింది. మీ రాఖీ సెలబ్రేషన్ ఎలా జరిగిందో మాతో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఆ తర్వాత ఈ మా సునీల్ అనే నాకు శారీ పెట్టినట్టే మా శ్యామనే మా కుసుమక్కకి శారీ పెట్టాడు. బాయ్.